ఎంఫోటీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు భక్తి గీతాలు ఎంఫోటీవీ న్యూస్ డాట్ వెబ్సైట్ యాప్ లో ప్రచురితం ప్రత్యేక ప్రసారం చేస్తుంది వార్తలు ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నంబర్లు నైన్ డబల్ సిక్స్ త్రిబుల్ త్రీ త్రీ ఫైవ్ నమ అందరికి నమస్కారం అండి మాతృదేవోభవాతృదేవోభవా మన తల్లిదండ్రులని ఎప్పుడూ కూడా వేరువేరుగా ఉంచకండి వాళ్ళు వేర్వేరుగా ఉన్నట్లయితే కనుక వాళ్ళలో ఉన్నటువంటి అనుబంధాలు ఆప్యాయతలు దూరం అవుతాయి అందుకని ఎప్పుడూ కూడా వాళ్ళని గడగొట్టి ఒకరిని ఒకటోట ఒకరిని ఒకటోట ఉంచకండి దాని గురించి ఒక చిన్న కథ మనం అప్పుడు తెలుసుకున్నాం ఒక ఊళ్ళో రామారావు శిరీష అనేటువంటి దంపతులు ఉండేవారు వాడికి ఇద్దరు పిల్లలు వాళ్ళతో పాటు తల్లిదండ్రులు కూడా వివరిస్తూ ఉండేవారు వాళ్ళు పట్టణంలో మూడి గదిలో ఉన్నటువంటి లాట్లో నివాసం ఉంటూ ఉండేవారు ఒక రోజుని రాత్రి రామారావు భార్యని శిరీష ఇలా రా అని ట్యాకేసాడు కేకేసేవ ఆవిడ పిల్లల గదిలో ఉంది పిల్లల గదిలో ఉంచి ఆవిడ పిల్లల్ని పడుకోవచ్చి బయటికి భర్త దగ్గరికి వచ్చింది అప్పుడు ఆ భర్త బయటికి తీసుకెళ్ళి తల్లిదండ్రులు ఉన్నటువంటి గదిలోకి తీసుకెళ్ళి వాళ్ళ మంచం మీద ఒకళ్ళు చెయ్యి ఒకళ్ళు వృత్తాత్మల్లో ఉన్నారు ఎనభై ఏళ్ళు పైన ఉంటాయి ఒకరి చేతిలో ఒకరు చెయ్యి వేసుకుని ఇద్దరు మంచం మీద పడుకుని ఉన్నారు ఆ దృశ్యాన్ని చూపించి బయటికి వచ్చాడు లోపల శిరేష్ ఏదో మాట్లాడుకుంటుంటే వాళ్ళు నిద్రలేస్తారు మాట్లాడకు అని చెప్పేసి తీసుకువచ్చాడు తీసుకువచ్చి మీ తమ్ముడికి ఈవీ కదా ఏం అనుకుంటున్నారు అని చెప్పేసిన ప్రశ్న వేశాడు దాంతో ఈ శిరీష్కి పిల్లల్ని పడుకోగలిగినప్పుడు గదిలో కూర్చుని తన తల్లితో ఫోన్లో మాట్లాడుతున్నటువంటి సంభాషణ గుర్తుకొచ్చింది తన తల్లితోటి అమ్మ తమ్ముడికి ఇంజనీరింగ్ సీటు వచ్చింది కదా మా ఊళ్ళో మా ఊళ్ళో ఎక్కడుంటాడు అని చెప్పేసి నువ్వు ఆలోచించుకు మా ఇంటి దగ్గరే ఉంటావు మాకు మా అత్తగారు మావగారు ఉన్నటువంటి గదిలో వాడికి బస్సే ఏర్పాటు చేస్తాను మా అత్తగారిని మావగారిని బయట హాల్లో పడుకోబెడతాను వాళ్ళు ఎలాగో పెద్దవాళ్ళు అయిపోయారు వాళ్ళు అయిపోయారు ఎందుకు పనికిరానటువంటి స్థితిలో ఉన్నారు అటువంటి వాళ్ళు ఎక్కడ పడుకున్నా ఒకటే అందుకని వాళ్ళని హాల్లో పడుకోబెడతాను ఇష్టమైతే వాళ్ళు అక్కడ హాల్లో ఉంటారు లేదంటే వాళ్ళ ఊరు వాళ్ళు వాళ్ళు వెళ్ళవలసిన ఊరికి వాళ్ళు వెళ్ళిపోతారు అనేటువంటి మాటల్ని నువ్వేం కంగారు పడుకు తమ్ముడిని నా వ్యక్తులు ఉంచుకుంటాను అని చెప్పినటువంటి మాటలు భర్త విన్నాడు అని శిరీష్ అనుకుంది ఈ లోపల శిరీష్ తోటి భర్త రామారావు ఈ విధంగా అడిగాడు మీ తమ్ముడికి ఇంజనీరింగ్ సీట్ వచ్చింది కదా ఏం చేద్దాం అనుకుంటున్నావు ఏం చేయడం ఉంది మన దగ్గరే ఉంచుకున్నా ఆ గదిలో పడుకో పడుకుంటాడు ఆ గదిలో ఉంటాడు మీ నాన్నగారు మీ అమ్మగారు హాల్లో ఉంటారు అని చెప్పేటప్పటికీ అప్పుడు రామారావు ఈ విధంగా చెప్పాడు ఇటువంటి తప్పుడు తప్పుడు మాటలు ఎప్పుడు కూడా మాట్లాడతూ ఎందుకంటే వాళ్ళు వృద్ధాదుల్లో ఉన్నారు వాళ్ళకు పూర్వార్జితమైనటువంటి ఆస్తి తల్లిదండ్రుడిలో ఉంటే మనం ఈ ప్లాట్ కొంచుకుందామని వాళ్ళని మన దగ్గర ఉంచుకుందామని ఆ ఇల్లు అమ్మి చేసి మనం ఇక్కడ మూడు గదులు ఉన్నటువంటి ఇంటిని తీసుకున్నాం వాళ్ళు ఒక గదిలో పడుకో వాళ్ళ వాళ్ళు పగలంతా కూడా అమ్మ ఇంటి అంతా చేసి వంట ఇంట్లో పిల్లలకి కావాల్సినటువంటి క్యారేజీ భోజనాలు స్కూల్కి సిద్ధం చేయడం బట్టలు వేయడం ఇలాంటి మొట్టమొదటి పనులన్నీ కూడా చేస్తూ నీకు ఏమాత్రం కూడా శ్రమ లేకుండా నీ ఆఫీసుకి నువ్వు వెళ్ళడానికి సిద్ధం చేస్తుంది నువ్వు ఇంట్లో ఏ పని కూడా చేయకుండా ప్రతిరోజు కూడా చక్కగా ఆఫీస్కి వెళ్ళిపోతున్నాం ఒక ఆదివారం పార్టీ అని ఒక ఆదివారం ఇటీ అని ఒక ఆదివారం ఇంకో కార్యక్రమం మీటింగ్ అని ఇలా వెళ్ళిపోతున్నాం నా తండ్రి పిల్లల్ని చక్కగా స్కూల్కి తీసుకెళ్ళి వాళ్ళని దింపి మళ్ళా తిరిగి తీసుకొచ్చి పిల్లలకు కావాల్సినటువంటి సకల సదుపాయాలు ఆయన ఏర్పాటు చేస్తారు ఈ వయసులో తల్లిదండ్రులు పెద్దవాళ్ళైనా కూడా వాళ్ళు చక్కగా పిల్లలకి సేవ చేసుకుంటూ వాళ్ళు రాత్రి ఆదమర్చి ముద్రపోతారు పగలంతా పనిచేయడం వల్ల ఆ కాళ్ళు నొప్పులు పెడితే అమ్మకి ఆ కాళ్ళని చక్కగా నాన్న కొబ్బరి నూనె రాసి చక్కగా పడుకోబెట్టి అలాగే తండ్రి రాత్రి వేళ భర్త బయటికి నాలుగు కారులు వెళ్ళవడుతుంటే ఒక్కడో వెళ్తే కనుక ఎక్కడ బాత్రూంలో పడిపోతారో అని ఆ తల్లి ఆ భర్త లేచిన వెంటనే నిలుపు వచ్చే విధంగా చేతిలో చెయ్యి వేసి వాళ్ళు ఇద్దరు కూడా ఒకరికొకరు సహాయక సహాయకంగా ఉంటున్నారు ఈ వృద్ధాప్యంలో వాళ్ళు ఎక్కడ ఏ విధమైనటువంటి కష్టాలు పడతారో అని ఒకరికొకరికి తోడుగా భార్యాభర్తలు ఇద్దరు కాలక్షేపం చేసుకుంటున్నారు ఎంతో రాత్రి ఆదమర్చి చక్కగా ఒకరి చేతిలో ఒకరు చేతులు వేసుకుని చక్కగా ఆదమరిచి ప్రశాంతంగా చేరుకుంటున్నారు అటువంటి వాళ్ళని తీసుకెళ్ళి బయట పడుకోబెట్టి నువ్వు వాళ్ళని తప్పు చేయకు కావాలంటే నీ దమ్ హాస్టల్లో పెట్టి ఆ హాస్టల్ ఫీజు మనం పెడదాం అంతే తప్పకే ఇలాంటి ఆలోచనలు ఎప్పుడూ పెట్టుకోకు తల్లిదండ్రులను ఎప్పుడూ కూడా దూరంగా ఉంచడం నాకు ఇష్టం లేదు తల్లిదండ్రులని ఎప్పుడూ కూడా మనం మన పిల్లల్ని ఎంత ప్రేమగా మనం చూస్తామో వాళ్ళను కూడా మనం అంతే ప్రాముఖ్యత చూడాలి లేదంటే కనుక మన పిల్లలు కూడా రేపు పొద్దున్న మన పిల్లలు కూడా అలాగే మనల్ని రేపు మనం వృద్ధాప్యంలో వచ్చిన తర్వాత మన పిల్లలు కూడా మనని అలాగే దూరం చేస్తారు అందుకని ఈ విషయాలన్నీ తెలుసుకో అంతే తప్పితే ఇటువంటి దృఢ ఆలోచనలు పెట్టుకుంటూ మీ తమ్ముడిని చక్కగా ఏదైనా హాస్టల్లో పెట్టి మనమే బీజు పెట్టడం మీ తల్లిదండ్రుల భాగం లేకుండా వాళ్ళ వాడిని అక్కడ ఉంచడం అంతే తప్పితే నా తల్లిదండ్రులను ఈ వృద్ధాప్యంలో వాళ్ళని బయటకు పంపడం లేదంటే కనుక హాల్లో కనుక్కోగడదాం అనేటువంటి ఆలోచనలు పెట్టుకుని వాళ్ళిద్దర్ని ఒకరిని ఒకరిని వేడి చేయకు ఇటువంటి ఆలోచనలు పెట్టుకోకు అని హితబాటు చేశాడు దాంతో శిరీష బుద్ధి తెచ్చుకుని అలాగేనండి తప్పకుండా మా తమ్ముడిని అలాగే హాస్టల్లో పడదాం తెలియక పొరపాటుగా మాట్లాడాను నన్ను క్షమించండి అని చెప్పేసి అంది అందుకని ఎవరైనా సరే వృత్తాబ్దంలో తల్లిదండ్రులని తమ దగ్గర ఉంచుకోండి వాళ్ళు మనకి ప్రత్యక్ష దైవాలు అందుకనే మనకి మాతృ దేవోభవ పితృదేవోభవ అని చెప్పారు రోజు రోజు ప్రతిరోజు ఉదయాన్నే లేవంగానే వాళ్ళ ముఖాలు చూసి వాళ్ళకి చక్కగా పాదాభివంతనం చేసుకుంటే మనం పూజ దేవుడికి చేసినంత ఫలితం మనకి లభిస్తుంది అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా తమ యొక్క తల్లిదండ్రులని ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ అనాథాశ్రమాలలో కానీ వృద్ధాశ్రమంలో కానీ చేర్పించకండి అలాగే ఒకళ్ళని కొన్నాళ్ళు ఒకళ్ళని కొన్నాళ్ళు అలాగా అన్నతములు పంచుకోకండి ఇద్దరిని కలిసి ఒకే చోట ప్రశాంతంగా ఈ చివరి వయసులో వాళ్ళని గడిపేటట్లుగా చెయ్యండి వాళ్ళకి కూడా కొంత విశ్రాంతిని కలుగజేసి అప్పుడప్పుడు వాళ్ళని కూడా దేవాలయాలకి తీసుకెళ్ళి చక్కగా దేవుని దర్శనం చేయించి వాళ్ళని కూడా మనం మన పిల్లల్ని మనం ఎలా చూసుకుంటున్నామో అలాగే తంటి పిల్లల్లాగా వాళ్ళని కూడా మనం చూసుకుంటే అదే దైవభక్తి దేవునికి వేరే మనం ప్రార్థన చేయటం లేదు తల్లిదండ్రులకు ముందు ప్రార్థన చేసిన తరువాతే మనం ఏ పనైనా చేయాలి అందుకని తల్లిదండ్రులు మనకి ప్రత్యక్ష తీవాలి కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా మీ తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమంలో కానీ అనాథాశ్రమంలో కానీ మీకు ఉన్నంతలోనే చక్కగా వాళ్ళకి పెట్టండి వాళ్ళిద్దరినీ కూడా విడదీయకండి అన్యోన్యంగా ఉండనివ్వండి మీరు ఈ విషయాలను మీ పిల్లలకి తెలియజేసి మన సనాతన సాంప్రదాయాలని మన హిందూ ధర్మాన్ని మన పిల్లలకి తెలియజేయండి తల్లిదండ్రుల యొక్క ప్రాముఖ్యతని వాళ్ళు ఇన్ని కష్టాలు పడి మనల్ని పెంచారు ఇంత పెద్ద చేశారు వాళ్ళ వల్ల మనం ఈ రోజుని చక్కగా సంసారం చేసుకుంటూ పిల్లల్ని కని చక్కగా కాపురం చేసుకుంటున్నాం అనేటువంటి ఆలోచనను దృష్టిలో పెట్టుకుని మీరు మీ తల్లిదండ్రుల్ని చక్కగా దైవాలుగా పూజిస్తారని ఆశిస్తూ మీకు నా ఈ ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ కాపాక వెంకట ప్రభాకరావు